Welcome to mini vlog. ఈరోజు మార్నింగ్ పూజ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే నిర్మాల్యాన్ని తీస్తున్నాను. ముందు రోజు పెట్టినటువంటి పువ్వులన్నీ కూడా తీసేసి నేను కుంకుమార్చన చేసుకుంటా అని చెప్పాను కదండి, ఆ కుంకుమను తీసి ఒక బాక్స్లో వేసుకుంటాను. ఇక తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన కలశం చెంబు, అండ్ మళ్ళీ అమ్మవారి దగ్గర ఉన్నటువంటి పుష్పాలు, అక్షింతలు అవన్నీ కూడా తీసేసి ఒక కవర్లో వేసి నేను మళ్ళీ ఎవరు తొక్కని ప్లేస్లో వేస్తూ ఉంటామన్నమాట. తర్వాత ఒకసారి ఇదంతా క్లీన్ చేసుకొని కడపలకు పసుపు రాసుకొని నిండుగా బియ్యం పిండితో ముగ్గులు వేసుకుంటూ ఉంటానన్నమాట. నేను ప్రతి వారం ఈ విధంగా, ప్రతిరోజు కూడా ఈ విధంగా చేస్తాను. ముఖ్యంగా దేవుడి గడపకైతే రోజు కూడా పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంటాను. మెయిన్ గడపకు వచ్చేసి శుక్రవారం రోజు, బుధవారం రోజు, శనివారం రోజు ఈ మూడు రోజులు మాత్రం మెయిన్ గడపకు బొట్లు పెడుతూ ఉంటానన్నమాట. ఈ విధంగా బొట్లు పెట్టుకుంటే చాలా చాలా మంచిది. మన కడప అనేది ఎప్పుడు కూడా పచ్చగా ఉంటే ఇంట్లోకి ఎలాంటి నెగిటివిటీ రాకుండా ఉంటుందని నా నమ్మకం. మా అమ్మ కూడా ఇదే చెప్తూ ఉంటుంది. అందుకోసమే నేను